అందరికీ నమస్కారం. మహాకుంభమేళా గురించి తెలుసుకుందాం. సంక్రాంతి నుండి శివరాత్రి వరకు కుంభమేళా జరుగుతోంది. అనగా 13 జనవరి 2025 నుండి 26 ఫిబ్రవరి 2025 వరకు పవిత్ర గంగా, యమునా, సరస్వతి నదుల త్రివేణి సంగమం ప్రయాగరాజ్, ఉత్తరప్రదేశ్లో జరుగుతోంది. కుంభమేళా అన్నది సంస్కృత పదము. కుంభము అనగా కలశము, మేళా అనగా ఉత్సవము. 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే పవిత్ర స్నానాల సమయాన్ని పూర్ణ కుంభమేళా అని, 6 సంవత్సరాలకు ఒకసారి జరిగేదాన్ని అర్ధ కుంభమేళా అని, ప్రతి సంవత్సరము మాఘమాసంలో జరిగే పవిత్ర స్నానాలను మాఘీ మేళా అనే పేరుతో పిలుస్తారు. 12 పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత అంటే 144 సంవత్సరాలకి ఒకసారి మహాకుంభమేళా జరుగుతోంది. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది ఈ మహాకుంభమేళా. కుంభమేళా జరిగే పవిత్ర స్థలాలు ఇవే. ఉత్తరాఖండ్లోని హరిద్వార్ వద్ద గంగా నదిలో, మధ్యప్రదేశ్ ఉజ్జయిని వద్ద క్షిప్రా నదిలో, మహారాష్ట్రలోని నాసిక్ వద్ద గోదావరి నదిలో, ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్లో గంగా, యమున మరియు అంతర్వాహినిగా ప్రవహిస్తున్న సరస్వతి నది సంగమం వద్ద జరుగుతోంది. సూర్యుడు, బృహస్పతి గతుల స్థానాల ఆధారంగా ఈ వేడుకను నిర్వహిస్తూ ఉంటారు. సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు నాసిక్లోని త్రయంబకేశ్వర్లోను, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లోను, బృహస్పతి వృషభ రాశిలోను, ఇంకా సూర్యుడు మకర రాశిలోనూ ఉన్నప్పుడు అలహాబాద్ ప్రయాగలోను, బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలోను కుంభమేళా నిర్వహిస్తారు. దేశం నలుమూలల నుంచే కాక ప్రపంచం అంతటి నుంచి తండోపతండాలుగా భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరించే మహాక్రతువు ఈ కుంభమేళా. త్రివేణి సంగమ క్షేత్రంలో జరిగే మహాకృతువు మహాకుంభమేళా. మొట్టమొదటిసారిగా ఈ క్షేత్రంలోనే యాజ్ఞవల్క్య మహర్షి యజ్ఞం చేశారని పురాణాలు తెలియచేస్తున్నాయి. మన పురాణాల ప్రకారం విష్ణుమూర్తి వాహనమైన గరుత్మంతుడు తనను, తన తల్లి వినతను, పినతల్లి కద్రువ దాస్యము నుండి విముక్తి కోసం కద్రువ కుమారులైన నాగుపాముల కోరిక మేరకు దేవలోకం వెళ్ళి ఇంద్రలోక రక్షకులందరినీ ఓడించి అమృత కలశాన్ని తీసుకొని వస్తూ ఉండగా ఇంద్రుడు ఎదురుగా వచ్చి కారణం అడుగుతాడట. అప్పుడు ఇంద్రుడు విషాన్ని చిమ్మే పాములకు మృత్యువే లేకుండా అమృతం ఇవ్వడం భావ్యం కాదని హితవు పలికి గరుత్మంతుని శక్తిని మెచ్చుకుంటూ, నీవు అమృత భాండాన్ని నాగుపాములకి అప్పగించి వారి ఎదురుగా ఉన్న దర్భలపై ఉంచి నువ్వు నీ తల్లి దాస్య విముక్తులు కాగలరు. వెనువెంటనే నేను ఆ అమృతాన్ని వారికి దక్కకుండా దేవలోకం తీసుకుని వెళ్తానని చెప్పి అలాగే చేశాట. ఈ క్రమంలోనే ఆ కలశం నుండి అమృతము భూలోకములో 4 నదులలో 4 చోట్ల ఒక్కొక్క చుక్క పడినవని, ఆ అమృతపు బిందువులు పడిన ప్రదేశములను పుణ్యతీర్థాలుగా భావించి ప్రజలు పుణ్యస్నానాలు చేసే పరంపర ప్రారంభమైంది అని చెప్తారు. ఇంకో కథనం ప్రకారం క్షీరసాగర మథనంలో ఉద్భవించిన అమృతానికై దేవతలు రాక్షసుల మధ్య దేవదానవ సంగ్రామం జరిగింది. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు ఈ అమృతాన్ని తీసుకుని వెళ్తూ అలహాబాదు, హరిద్వారు, ఉజ్జయిని, నాసిక్లో కొన్ని అమృతపు చుక్కలు జారవిడిచినట్టు పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ 4 ప్రదేశాలలో ఒకచోట ప్రతి 3 ఏళ్లకు ఒకసారి కుంభమేళా వేడుకలను నిర్వహిస్తూ ఉంటారు. కుంభమేళా అంటే కేవలం కుటుంబమంతా వెళ్ళి పుణ్యస్నానాలు చేయడం మాత్రమే కాదు. పండితులు నిర్ణయించిన క్షణం నుంచి అనేక అనేక వేడుకలు అక్కడ జరుగుతాయి. ఖగోళ శాస్త్రం, జ్యోతిష్య శాస్త్రం, ఆర్థిక శాస్త్రం, సామాజిక శాస్త్రం, ఆధ్యాత్మికత, సంప్రదాయాలు, సాంస్కృతిక ఆచారాలు మరియు విజ్ఞాన శాస్త్రాలన్నీ పండితుల చేత, ఋషుల చేత, మునుల చేత, సన్యాసుల చేత నెలల తరబడిగా కఠిన సాధన చేస్తూ గడిచిన 12 సంవత్సరాలలో వారు కనుగొన్న కొత్త కొత్త విషయాలను దేశము నలుమూలల నుండి ప్రజలకు ప్రబోధించే సన్నివేశమే ఈ కుంభమేళ. సమాజానికి పాటించవలసిన మంచిని బోధించి మార్గదర్శనాన్ని చూపించే సమయం ఇది. కుంభమేళా సమయంలో అనేక ఏనుగులు, గుర్రాలు మరియు రథాలపై వేల సంవత్సరాలుగా కొనసాగుతున్న సాంప్రదాయక ఊరేగింపు సమయంలో నాగసాధువులు, మండలేశ్వర్లు, మహామండలేశ్వర్లు మరియు అఖాడాలు, సామాన్య భక్తులు లక్షలాదిగా పాల్గొంటారు. అనంతరం షాహీ స్నాన్ అంటే పుణ్యస్నానాలు ఆచరిస్తారు. కుంభమేళాకు హాజరయ్యేందుకు సంక్రాంతి నుంచి శివరాత్రి వరకు కోట్ల మంది భక్తులు వస్తారు. పీఠాధిపతులు, మఠాధిపతులు భక్తులకు మంత్రోపదేశం చేస్తూ ఉంటారు, ప్రవచనాలు చెప్తూ ఉంటారు. కుంభమేళాలో వేలాది మంది సాధ్వీమణులు కూడా ఆశ్రమాలు ఏర్పాటు చేసుకుని ప్రబోధాలు చేస్తూ ఉంటారు. పుణ్యస్నానాలు ఆచరించడం కోసం దేశం నలుమూలల నుండి, ప్రపంచంలోని అనేక దేశాల నుండి కోట్ల మంది ప్రజలు కలిసి వచ్చి ప్రాంతాల భేదాలు, తరతమ భేదాలు పాటించకుండా కుంభమేళా సమయంలో కలిసి స్నానాలు చేస్తారు. ప్రపంచంలోనే అతిపెద్ద మానవ సమూహం ఇది అని చెప్తారు. అంతరిక్షం పైనుంచి భూమి వైపు చూస్తే కనపడే ఏకైక ప్రజా సమూహం కుంభమేళా అని చెప్తారు.
ప్రాచీన కాలంలో ఆదిశంకరాచార్యుల వారు ప్రయాగరాజును దర్శించి కుంభమేళాలో పాల్గొనగా 1514వ సంవత్సరంలో బెంగాల్కు చెందిన చైతన్య మహాప్రభు కూడా ఈ కుంభమేళాను సందర్శించినట్లుగా మరియు తులసి రామాయణాన్ని వ్రాసిన సంత్ తులసీదాస్ కూడా కుంభమేళాలో పాల్గొని పుణ్యస్నానం ఆచరించినట్లుగా చరిత్ర చెప్తోంది. ఈ సంవత్సరం ప్రయాగరాజ్ మహాకుంభమేళా జనవరి 13, 2025 నుండి ఫిబ్రవరి 26 వరకు జరగబోతోంది. మహాకుంభమేళా యొక్క ముఖ్యమైన తేదీలు ఇవి. పౌష్య పూర్ణిమ 13/1/2025 సోమవారం, మకర సంక్రాంతి 14/1/2025 మంగళవారం. మొదటి షాహీ స్నానం సంక్రాంతి నాడు చేస్తారు. మౌని అమావాస్య, ఈ అమావాస్యని సోమవతి అని కూడా అంటారు. 29/1/2025 బుధవారం. ఇది రెండవ షాహీ స్నానం చేస్తారు. వసంత పంచమి 3/2/2025 సోమవారం, మూడవ షాహీ స్నానం. మాఘీ పూర్ణిమ 12/2/2025 బుధవారం. మహాశివరాత్రి 26/2/2025 బుధవారం. ఆ రోజుతోటి ఈ కుంభమేళ పూర్తవుతుంది. ధన్యవాదములు.